కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జులై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతంకై జీడీకే 11A గని వద్ద సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సమ్మె ప్రచారంలో భాగంగా గేట్ మీటింగ్ నిర్వహించారు. జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మె ప్రచార కార్యక్రమంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు G Ramulu, I Rajesham, G Mallesham, S Prasad, Chintala Sekhar, M Ramaswamy తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతాను 2 నిమిషాలు.
ప్రియమైన కార్మిక సోదరులారా, కేంద్రంలోని కార్మిక సంఘాలు, రాష్ట్రంలోని కార్మిక సంఘాలు జూలై 9న సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మె ఇవాళ నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, ఇవాళ మనం కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను 4 కోడులుగా కుదించి పెట్టుబడిదారులకు అనుకూలంగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇది. ఇవాళ కార్మికులను కట్టు బానిసలుగా చేసేటువంటి ఒక ప్రభుత్వం. ఇవాళ కార్మికుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మరి పని భారం పెంచి పని యొక్క వాళ్ళ యొక్క స్థితిగతులు చూడకుండా ఇవాళ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ లాభాలు నడుస్తున్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటు పరం చేసి అక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని బజారు పాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలపైన పెత్తనం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఆయనకు అధికారం ఇచ్చింది మనం ఎందుకోసం? ప్రజాపాలన మంచిగా చేయాలని చెప్పి. ఇవాళ ప్రజాకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఆయన విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ దేశంలోని కార్మిక సంఘాలన్నీ కూడా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలపైన ఒక 24 డిమాండ్లపైన మరి సమ్మె నోటీస్ ఇచ్చి ఇవాళ జూలై 9న సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మె ఎందుకోసం? ఇవాళ కార్మిక చట్టాలు మనం కార్మిక సంఘం పెట్టుకునే హక్కు లేకుండా పోతా ఉంది. మనం కార్మికుల కోసం మాట్లాడే హక్కు లేకుండా పోతా ఉంది. మనం ఒక ఏ ఏ ఏ అవసరం ఉన్నా కూడా ఇవాళ మాట్లాడలేని పరిస్థితి, ఆ యాజమాన్యాలు ఏ చెప్తే అది చేసేటువంటి పరిస్థితిని ఈ చట్టాలలో రూపుమాపినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాలను మరి వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా మా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపున, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు, గోదావరి బొగ్గుగని కార్మిక సంఘం తరపున విప్లవ అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు ఉద్యోగుల సంఘం శేఖరు సంఘాలు సమ్మెలో పాల్గొని ఏదైతే మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ రంగాలను మొత్తం నిర్వీర్యం చేసేసి మొత్తం అమ్మేస్తున్నటువంటి పరిస్థితి, ఏదైతే సింగరేణిలో కూడా మొత్తం ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ తరుణంలో మరి దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కూడా నిర్వీర్యం చేసి కార్మిక వర్గాన్ని రోడ్డున పడేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. కార్మిక ఉద్యోగ భద్రతను కాపాడుకోవాలన్నటువంటి అవసరం ఉన్నది అన్నటువంటి ఆ నేపథ్యంలో అన్ని కార్మిక సంఘాలు కలిసి ఈ ఐక్య సమ్మెను కొనసాగించడం జరిగింది భారతదేశ వ్యాప్తంగా. ఇది ఒక సింగరేణి వ్యాప్తంగానే కాదు, అదేవిధంగా మనం అందరం కూడా సింగరేణి కార్మికులం అందరం కూడా మరి సింగరేణిలో ప్రయోజనం లేకున్నప్పటికైనా కానీ సింగరేణి కూడా మరి ఏదైతే లాభాలు ఉన్నటువంటి సింగరేణి కూడా ఈరోజు మొత్తం కూడా ప్రైవేట్ పరం చేయడం కోసం, వేలం పాట పెట్టడం కోసం జరుగుతున్నటువంటి కుట్రలో ఈరోజు ఉద్యోగ భద్రత లేదు. 1,17,000 మంది ఉన్న కార్మిక వర్గాన్ని ఈరోజు 43,000కు కుదించబడినటువంటి పరిస్థితి. ఈరోజు సింగరేణి 1886లో సికాకు అమరవీరుల అమరత్వంతో నాటి నుండి ఇప్పటి వరకు కూడా అమరవీరుల త్యాగాలతోని మన సింగరేణి పరిరక్షించుకొని హక్కులను సాధించుకున్నటువంటి హక్కులను కూడా ఈరోజు మొత్తం తీసేస్తూ మొత్తం 44 కార్మిక చట్టాలను 29 కార్మిక చట్టాలుగా కుదించేసి ఈరోజు 4 లేబర్ కోడ్లుగా మొత్తం చేసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం.